పెద్దపల్లి జిల్లా గట్టు వామనరావు దంపతుల హత్య కేసులో సిబిఐ ఎదుట హాజరైన మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు దంపతులు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంకు మూడు వాహనాలలో సిపి కార్యాలయానికి చేరుకున్న పుట్ట మధు, గట్టు వామనరావు, నాగమణి న్యాయవాద దంపతులు హత్య కేసులో విచారణ ముమ్మరం చేసిన సిబిఐ. ఇప్పటికే కేసుతో సంబంధం ఉన్న పలువురిని విచారించిన సిబిఐ.
తర్వాత దగ్గర దగ్గర బయటికి ఎవరికి
ప్రెస్కి ఇచ్చేదాకా ఎవరికి
సార్.
మిగతా వాళ్ళు ఎవరన్నా జరగండి, ఒక్క నిమిషం. మాట్లాడొద్దు, మాట్లాడొద్దు, మీరు కొంచెం జరగండి.